శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ పక్షంలో మేషరాశి వారికి ఏర్పడినటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు 4 గ్రహాలు 12వ స్థానంలో ఉండడం జరిగింది. ఏదైనా 12వ స్థానంలో ఒక గ్రహం ఉన్న జాతకుడికి ఆ సమయంలో ఏదో ఒక అనుకోని ఖర్చు, నష్టం ఆ రాశి కారకత్వం ద్వారా, ఆ గ్రహ కారకత్వం ద్వారా ఆ వ్యక్తుల వల్ల నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఒక విధమైన సహకారం కూడా అందించవచ్చు. ఆ సహకారానికి మనం అందించే ప్రతిఫలం ఎక్కువగా ఉండవచ్చు. అంటే ఏదైనా మనం ఒక సంఘటన జరిగిన తర్వాత దానికి మనం ఖర్చు పెట్టినటువంటి ఖర్చు అప్పటికప్పుడు ఆనందంగా ఉన్నప్పటికీ కూడా దాని తర్వాత అది అనవసరంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా కొద్దిగా లగ్జరీకి సంబంధించిన విషయాల్లో ఇటువంటి భావన కలుగుతూ ఉంటుంది. సో అందువలన ప్రస్తుతం ఈ రాశి వారికి శుక్ర, బుధ, రాహు, శని. అయితే అదృష్టవశాత్తు ఈ 4 గ్రహాలు కూడా మిత్రగ్రహాలు అవడం జరిగింది. అందువలన ఏంటంటే పెద్దగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను అయితే కలిగించవు. కానీ జాతకుడికి ఒక పక్క సుఖాన్ని, ఆనందాన్ని, సౌకర్యాన్ని అందిస్తూనే దానికి చాలా ఎక్కువ ధన వ్యయం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక విహారయాత్రకో, ఏదైనా ఒక విదేశ యాత్రకో, లేదంటే కొద్దిగా దూర ప్రాంతానికో ప్రయాణం చేయవలసి ఉంటుందండి. ఆ ప్రయాణం చేసే సందర్భంలో సాధారణ ప్రయాణ సాధనాలు కాకుండా బాగా లగ్జరీతో కూడుకున్నటువంటి విమానయాన ప్రయాణం లాంటిది అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా టికెట్ తీసుకొని వెళ్ళడం వల్ల ఆ విధంగా ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక ఫంక్షన్ సంబంధించింది, బాగా ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి రేవు పార్టీ అనుకుందాం. ఆ రేవు పార్టీ లాంటి పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ రాహు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు. అందువల్ల బాగా లగ్జరీగా అధునాతనమైనటువంటి వస్తువులు లేదంటే ఇటువంటి ద్రవ్యాలు, మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా పెట్టి చేసే పార్టీ లాంటి పాల్గొనడం, అక్కడ ఎవరితో ఒకరితో పరిచయం అవడం, ఆ పరిచయం అనేది కొద్దిగా వేరే విధంగా మారి వారు కొంత ధనాన్ని ఇవ్వడం, అలాగా కొంత అనవసర ధన వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంకా ఈ 15 రోజుల్లో కూడా, రాబోయే 15 రోజుల్లో అటువంటి మొగమాటానికైనా ఏ విషయంలోనైనా అటువంటి పార్టీల్లో పాల్గొకుండా ఉంటేనే మంచిది. అయితే ఏదైనా పుణ్యక్షేత్రాలు అలాంటి దర్శించే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు, పర్వాలేదు. ఏదైనా ఒక ప్రయాణంలోనో ఒక పార్టీలోనో పరిచయమైనటువంటి వ్యక్తుల వల్ల అవ్వచ్చు, అది అమ్మాయిలకైతే అబ్బాయి అవ్వచ్చు, అబ్బాయికి అయితే అమ్మాయిల వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. అంటే తద్వారా నష్టం అయితే పెద్ద పర్వాలేదు, తిరిగి సంపాదించుకోవచ్చు. మోసంతో కూడుకున్నటువంటి ఇబ్బంది రావచ్చు. దాని తర్వాత ఆ పరిచయం చాలా లాంగ్ టర్మ్ ఉండి అది చాలా వరకు బ్లాక్మెయిలింగ్ దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా ఈ పక్షం మాత్రమే మే 15వ తారీఖు వరకు మాత్రమే గురువు రెండో స్థానంలో ధనస్థానంలో ఉండడం జరుగుతుంది. దాని తర్వాత తృతీయ స్థానంలోకి వెళ్తుంది కాబట్టి ప్రస్తుతం ఈ గురువు ధనస్థానంలో ఉన్నప్పుడు ఏదైనా గురువు వెళ్ళిపోయే ముందు కూడా ఏదన్నా మనకి ఒక పెండింగ్ పనులు ఉన్నా, అంటే గురువు కారకత్వాలైనటువంటి ధనం మనకి ఏదైనా రావాల్సి ఉన్నా, సంతానం కొరకు మనం ఏమైనా ప్రయత్నం చేస్తున్నా, లేదంటే మీ సంతానానికి వివాహం కానీ ఉద్యోగం కానీ వాళ్ళకి ఏదైనా వాళ్ళకి సంతానం కానీ కావాల్సి ఉంటే ఈ సమయంలో కొద్దిగా మన ప్రయత్నం కూడా చేయడం వల్ల కంపల్సరీగా ఏదో ఒక శుభకార్యం మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. ఏదో ఒక శుభవార్త మీకు ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా రాష్ట్రాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ స్థాన సంచారం వల్ల కంపల్సరిగా ఈ రాబోయే 15 రోజుల్లో ఒక ప్లేసు మారడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదైనా ఒక కొత్త గృహాన్ని కొనుక్కొని దాంట్లో మారడానికి కూడా అవకాశం ఉన్నది. అంటే ఏదో ఒక స్థిరాస్తి కొనడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు హాస్టల్లో ఉండి చదువుకొని రావచ్చు. కొంతమంది ఉద్యోగస్తులకి వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల అక్కడికి వెళ్ళొచ్చు. కొంతమంది ఏంటంటే ఒక చోట మీకున్న ఆస్తిని అమ్మి వేరే చోట కొనడానికి అవకాశం ఉన్నది. అంటే ఏదైనా మొత్తం మీద ఈ 15 రోజులు కూడా ఎక్కువ ఖర్చులు రావడం జరుగుతూ ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే మంచిది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది 12 రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసి పెట్టి ఉందో అది మాత్రమే గోచారరీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది.
ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు 5లోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తమంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీలాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదన్నా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఇంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తూ ఉంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.